Hi friends, welcome back to our channel. Friends, ఒరే ఒరే ఏంద్రా ఇది పేగుల్లా చూపిస్తున్నావు? చూస్తుంటే నక్క పేగులు కుక్క పేగులు కాదు కదా? అర్రే అలా అనుకుంటున్నారా? అవేవి కాదండి, ఇవి మేక పేగులు. అదేనండి గల్లాబోటి, మేకలో ఉంటది కదా తెల్ల బోటి. నేను ఒక్కనే ఉన్నాను కదా అని చెప్పేసి ఒక వంద రూపాయలు గల్లాబోటి తీసుకున్నాను.
నేను అరే
తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాటిని ఉడకబెట్టుకోవాలి కదా, అందులోనే పసుపు ఉప్పు వేసుకొని మంచిగా ఉడకబెట్టుకున్నానండి. పేగులు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని వాటి కోసం అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత పచ్చిమిర్చిని అలాగే ఉల్లిపాయ వేసుకొని మంచిగా మగ్గించుకున్నాను.
ఆను
అందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకున్నాను. కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఈ విధంగా కుక్ చేసుకున్నాను. ఇవి కూడా పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు మనం సన్నగా కట్ చేసుకుని ఈ టమాటా వేసుకొని మంచిగా మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ యొక్క పేగుల్ని అందులో వేసుకున్నాను.
కున్నాను
రెండు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆల్ స్పైసెస్ అంతే కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆల్ మసాలాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మంచిగా ఉడకబెట్టుకున్న పేగులు నీరు అలాగే ఒక గ్లాసు నీరు వేసుకొని మంచిగా కుక్ చేసుకున్నాను.
ఈ
మొత్తం మీద అయితే మనం పేగులు కూర అయితే రెడీ చేసుకున్నామండి.
మొత్తం
చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మరి తింటే ఇంకెలా కూర అయితే అదిరిపోయిందంటే మరి మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఉంటుంది.